Buddies, welcome to my channel Hema Hungama. నేను మీ హేమ. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. కాస్తంత గ్యాప్ వచ్చింది హేమ హంగామా నుంచి అప్డేట్స్ అయితే రెగ్యులర్ గా రావట్లేదు. బిగ్ బాస్ అప్పుడు చాలా చాలా బాగా వచ్చినాయి. బట్ ఇక నుంచి రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. ఈ హేమ హంగామాలో నేను మీకు లేటెస్ట్ ఫిలిం అప్డేట్స్ అన్ని కూడా మీకు చెప్పేస్తాను. సో యాజ్ యూజువల్ అప్పట్లో చెప్పినట్టుగానే సో ఈ వీడియో కూడా మీకు నచ్చుద్దని, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి ఎవరికన్నా కూడా షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మహారాజా ట్రెండ్ నడుస్తుంది. సో మన మహారాజాలో నటించినటువంటి vijay sethupathi గారు సినిమా చాలా చాలా బాగుందని చెప్పేసి అందరూ కూడా చెప్తున్నారు. Block buster master piece hit అంటూ చెప్పేస్తున్నారు అనమాట. మరి vijay sethupathi గారిని లైక్ తరచుగా కొంతమంది లైక్ సీనియర్ జర్నలిస్టులు అడిగిన క్వశ్చన్ ఒకటి ఉంది. ఏంటి అంటే లైక్ పుష్ప సినిమాలో మీకు ఒక రోల్ అవకాశం రావడం జరిగింది, దాన్ని మీరు రిజెక్ట్ చేశారంట కదా, ఎంతవరకు నిజం అని చెప్పి సేతుపతి గారిని రోజు అడగడం జరిగిందనమాట. సో అడగంగానే సేతుపతి గారు ఒకటే అన్నారు, లేదండి నాకు ఎటువంటి రోల్ ఏం రాలేదు, నేను ఏది రిజెక్ట్ చేయలేదు అని చెప్పేసిన తర్వాత వెంటనే ప్రతిసారి నిజం చెప్పడం కరెక్ట్ కాదు సార్, జీవితంలో అప్పుడప్పుడు అబద్ధం చెప్తూ ఉండాలి, అస్తమాలు నిజాలు చెప్పకూడదు అని చెప్పేసి కాస్త స్మైల్ ఇస్తూ చెప్పేశారు. అందరూ కూడా చాలా అంటే చాలా నవ్వుకున్నారనమాట vijay sethupathi గారి మాటలకి. సో ఆయన చాలా జెన్యున్ గా చాలా ఎవరిని కూడా నొప్పించకుండా ఆయన మాట్లాడే ఈ గుణం నాకైతే చాలా చాలా నచ్చింది. సో vijay sethupathi గారిలో ఈ గుణం ఎంతమందికి ఇష్టం చెప్పండి, ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేసి తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe Hema Hungama. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Take care, bye.